ప్రత్యేకమైన వందనాలు. మంచిదండి. చదవబడిన లేఖన భాగాల్లో మనము ఆలోచన చేసినట్లయితే మూడు పాఠాల్లో కూడా ఆహారం గురించి, కరువు గురించి మనకు కనబడుతుంది. 3.5 సంవత్సరాలు వర్షం పడదు కాబట్టి ఆ ప్రాంతం అంతా కరువు ఉంటుందని చెప్పేసి దేవుడు ముందుగానే తెలియజేసిన పాత నిబంధన పాఠ్యభాగ సందర్భం. అలాగే సువార్త పాఠ్యభాగంలో ఆహారము కంటే ఏమి శ్రేష్టం అంటండి? ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని వీటన్నిటి గురించి చింతపడద్దని ప్రభువే చెప్తున్నారు. ఇంకా పత్రిక పాఠ్య భాగంలో సంఘాన్ని ఉద్దేశించి పౌలు గారు వారి దీన పరిస్థితిని గుర్తు చేస్తుంటారు. మాసిదోనియా సంఘము నిరుపేదలయ్యుండి కూడా వారి ఇచ్చుటలో చక్కటి దాతృత్వం కలిగి ఉన్నారని తెలియజేస్తారు. ఈ పాఠాలను మనము ఆలోచన చేసి దానికి ఏమన్నా ఒక హెడ్డింగ్ అనేది లేకపోతే ఒక అంశం అనేది పెట్టుకుంటే కనుక కరువులో సర్వసమృద్ధి అని మనము గ్రహించాలి. కరువులో చెప్పండి ఏంటి? కరువులో సమృద్ధి. కరువులో సమృద్ధి ఏంటి? కరువు అనేదే పెద్ద పదం కింద కనపడుతుంది, దాంట్లో సమృద్ధి ఎలా ఉంటుంది అంటే కనుక వాక్యంలో ఉన్నది. ఆహాబును దేవుడు ప్రేమించి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించితే ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో కష్టాలు, కరువులు, ఆకలి దప్పులతో ఉన్న వారిని విడిపించి నడిపిస్తే సమృద్ధి కలిగిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయారు. అధికారం వచ్చిన తర్వాత అహాబు కూడా దేవుని మర్చిపోయాడు. భార్య అయిన యెజెబెలు ప్రేరేపణతో దేవుని చిత్తానుసారమైన పరిపాలన చేయకుండా తనకు అనుకూలమైన, తనకు అవసరమైన పరిపాలన చేస్తున్నాడు. పేదవాడు ఎవడుంటే వాడి పొలాన్ని దోచుకుంటున్నాడు. ఇంకా చెప్పాలంటే ఏ దేవుడు అధికారం ఇచ్చాడో ఆ దేవుణ్ణి మర్చిపోయి మనుషుల కల్పనా కథల చేత లేకపోతే మనుషుల స్వహస్తాల చేత పోతపోయబడి రూపాలుగా నిర్మించబడిన వాటిని ఉన్నత స్థలముల్లో అభిషేకించి వాటిని ప్రతిష్ఠించి వాటిని దేవుళ్ళుగా దేవతలుగా కొలవటానికి ప్రజలందరినీ కూడా విడిచిపెట్టేశాడు. అటువంటి తరుణంలో ఆత్మావేశముతో దేవుని సేవకుడుగా లేకపోతే దేవుని ప్రవక్తగా ఉన్న గిలాదు కాపురస్తుడు తిష్బీయుడైన ఏలియా ఆహాబునొద్దకు వెళ్ళి, చెబుతున్న మాట చదువుతున్నాం. అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియగు తిష్బీయుడైన ఏలియా అహాబు నొద్దకు వచ్చి, నేను ఎవని సన్నిధిని నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను మంచైన వర్షమైన కురవదని చెప్తున్నాడు. తర్వాత మీరు చదువుకోండి, చదివిన పాఠమే. మొదటి వచనంలో ఒక ప్రకటన కనబడుతుంది. ఏమిటి ఆ ప్రకటన అంటే, అంతా సుభిక్షితంగా, సురక్షంగా, సమృద్ధిగా ఉన్నదనుకుంటున్న నీ దేశంలో, నీ పరిపాలనలో నీ ప్రజలకు కలిగే నష్టం ఏంటో తెలుసా? రానున్న 3.5 సంవత్సరాల్లో, 42 నెలలు ఈ భూమి మీద మంచు కానీ వర్షం కానీ పడదు. వర్షము మంచు పడకపోతే ఏముంటుంది? పంటలు పండుతాయా? పంటలు పండుతాయండి? పంటలు పండకపోతే ఆహారం ఉంటుందా? ఆహారం ఉండదు. ప్రజల కోసం ఏం చేయాలంటే రాజు అనేవాడు పండిన పంటనల్లా కూడా స్టోరేజ్ చేయాలి. కొట్లు కట్టించి వాటిలో నిల్వ చేసి ప్రజలకి ఇదిగో మన జగన్ గారు పంపిస్తున్నట్టు రేషన్ రూపంలో పంపిస్తూ ఉన్నారు. యోసేపు కాలంలో కూడా అదే కదా జరిగింది. 7 సంవత్సరాలు పంటలు పండవన్నప్పుడు యోసేపు గారు చక్కగా ఆలోచన చేసి కలిగిన పంటనంతా కూడా పంటలు పండే ఆ 7 సంవత్సరాలు కూడా సమృద్ధిగా కొట్లు కట్టి వాటిలో ధాన్యాన్ని నిల్వ చేశారు. ఇక చెప్తున్నాడు, ఇక నీకు పంటలు పండ, మరి పంటలు పండకపోతే అతనే కాదు కదా, ప్రజలకు కూడా ఏముండదు. ప్రజలే లేకపోతే పరిపాలించే రాజు ఎక్కడ ఉన్నాడు? మరి ఎందుకు అనుదినము ఆహారం ఇచ్చి పోషించే దేవుడే కరువును పంపిస్తానంటున్నాడు అంటే, మనస్సు మదించిన ప్రజలకు, దేవుని మరిచిపోయిన రాజుకి దేవుని శక్తి సామర్థ్యాలు తెలియాలని, దేవుడిస్తేనే తప్ప మనము భుజించట్లేదు, దేవుడిస్తేనే తప్ప మనము చలించట్లేదు, దేవుడిస్తేనే తప్ప ఈ సర్వ సమృద్ధిని కలిగి లేము అన్న విషయం మరొకసారి గుర్తు చేయాలని కరువు అనే దాన్ని పంపిస్తానని తన భక్తుడైన సేవకుడైన ప్రవక్త ద్వారా ప్రకటన పంపించాడంట. ప్రకటన పంపించింది. మరి ప్రజలతో పాటు ఈ సేవకుడు కూడా ఉండాలి కదా. కరువు అందరికీ వస్తే ఈయనకు కూడా వస్తుంది కదా. ఈయనకి ప్రత్యేకంగా పొలం పండుతుందా? ఒకవేళ ఈయన ప్రత్యేకంగా ఎక్కడైనా పొలం పండించుకున్నాడు అనుకోండి, కరువుతో ఉన్న ప్రజలు ఉంటారా? పొలం మీద పడి తెచ్చేసుకోరా, దాచుకున్న దాన్ని పట్టుకుపోరా? ప్రజలతో పాటు ఈయన కూడా ఉన్నాడు కదా ప్రకటించిన ఆయన. మరి ఈయనకి ఎలా జీవనాధారం అంటే ప్రభు చెప్తున్నాడు కదా, చదవండి 4వ వచనం.
ఈ 6వ వచనం చదువుదాం. అక్కడ కాకోలు ఉదయమందు రొట్టెను, అస్తమయమందు రొట్టెను మాంసము నీ యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. Okay, right. అక్కడ వాగు అనేది ఒకటి ఉంది, అంటే నీరు ప్రవహించేది, నీరు కలిగినది. మనిషికి ఆహారం ఎంత ప్రాముఖ్యమో అంతటికంటే నీరు మరి ప్రాముఖ్యం. నీరు ఆహారం కలిగి ఉంటే మనిషికి పర్వాలేదు కదా అని చెప్పేసి ప్రభు ఏం చేశాడంటే, ఆ వాగు దగ్గర దాగి ఉండు, ఎందుకంటే ప్రకటన చేసిన నీవు, ప్రకటన చేసిన నిన్ను బట్టి ఇది దేవుడు పంపించిన వార్త అని వారు విశ్వసించరు, దేవుని వార్త అని చెప్పేసి ఏమాత్రము లోబడరు, దేవుని వార్త దేవుని ప్రకటన అని చెప్పేసి ఏమాత్రం దేవుని దగ్గరికి రారు. కానీ ఈ కరువును ప్రకటించింది నువ్వే అని చెప్పేసి, ఆకాశానికి ఆజ్ఞాపించేసింది నువ్వే అని చెప్పేసి, నీ వల్లే ఈ కరువు వచ్చేసింది, ఈ కరువు కాటకాలు మేము అనుభవిస్తుంది నీ వల్లే అని చెప్పేసి రాజు చంపేయచ్చు, అహాబు నిన్ను చంపేయచ్చు. ఎందుకంటే యెజెబెలు మంత్రతంత్రంగా ఉండి ఆహాబును ఆడిస్తుంది. యెజెబెలు చరిత్రకు వెళ్ళినట్లయితే యెజెబెలు గారి తండ్రి, ఆ రాణి గారి తండ్రి ఒక పూజారి. 84 మందిని రాజులను చంపి అధికారం చేపట్టిన వాడిగా చరిత్రలో ఉంటారు. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చిన ఈవిడ కూడా వందల మంది ప్రవక్తలను, బయలు ప్రవక్తలను పోషించే, బయలు ప్రవక్తలను పోషించి సంరక్షించే గొప్ప భక్తిపరురాలుగా కనబడుతుంది. ఆకాశమందున్న యెహోవా దేవుని గురించి ఏమాత్రం అవగాహన లేని దానిగా భూమి మీద పిలువబడుతూ, కొలవబడుతూ, రూపించబడుతూ, ఆరాధింపబడుతున్న వాటిలో కొన్నిటిని అనగా యెజెబెలు అనే, క్షమించండి, బయలు అనే ప్రవక్తను ప్రతిష్ఠించి అది తప్ప వేరే దేవుళ్ళు ఎవరు లేరు, దీనికి ప్రార్థన చేసేవారే బ్రతుకుతారు, లేదా దీన్ని ఆరాధించేవారే, పూజించేవారే ప్రవక్తలుగా వస్తారని ప్రకటన చేసింది. వారందరికీ కరువు వచ్చింది, ఖచ్చితంగా నేను చంపేస్తాను, ఏమాత్రం కూడా ఇది దేవుని మాట, దేవుని హెచ్చరికని ఏమాత్రం గుర్తించరు, గమనించరు, హృదయ ప్రేరేపణతో ప్రభు దగ్గరికి రారు. కానీ హృదయ కాఠిన్యత కలిగిన నీ ప్రజలు నిన్ను చంపడానికి వెనుదీయరు అని ప్రభు చెప్తే, ఆ వాగు దగ్గర దాగి ఉండు, నీకు కావలసిన ఆహారమును నేను పంపిస్తాను, వాగులో నీళ్లు తాగు అని ప్రభు చెప్పాడు. ప్రభు చెప్పినట్టు ఆ వాగు దగ్గర ఉంటున్నాడు. ఉదయమున సాయంత్రమున ఏం తీసుకొస్తున్నాడండి? ఎవరు తీసుకొస్తున్నారు? కాదు. పిల్లలకి ఏదైనా చేతిలో పెడితే గమ్మున కూర్చోండి, వస్తాయా? ఉంచుతాయా? వస్తే పట్టుకుపోతాయి.
అంటే దీన్ని బట్టి మనం గమనించవలసింది ఏంటంటే, ఇక మనం బాగా చరిత్రలోకి వెళ్ళిపోతే, జలప్రలయం దగ్గరికి వెళ్ళిపోతే, నీటిలో కొంచెం పెద్దగా ఉంది కదా అని చెప్పేసి కాకిని పంపించాడంట నోవా. వాళ్ళు తిరిగి వచ్చిందంటే రాలేదు. ఆ కుళ్ళిపోయిన శవాలను తిని మనసు దానికి ఎక్కడ దొరికితే అక్కడ ఉండిపోయే మనసు. అంటే అటువంటి కాకి మరి ఎలా ఎత్తుతుంది మాట అంటే కనుక, దేవుడు చేసిన సృష్టి యావత్తు కూడా ఆయన మాట వింటుంది. సర్వజీవులు వింటున్నాయి, సర్వజీవులు ఆయన మాట వింటున్నాయి. కాకులు ఆయన మాట విని తన సేవకునికి ఆహారం పట్టుకెళ్ళమంటే, ఇంకా దాన్ని బాగా ఆలోచిస్తే ఈ మాటలు ఎన్నో పర్యాయాలు విన్నారు, కానీ తర్వాత చరిత్ర ఉంది. ఉదయం ఎక్కడి నుంచి వస్తున్నాయి రొట్టె మాంసం, సాయంత్రం ఎక్కడి నుంచి వస్తుంది రొట్టె మాంసం, డైలీ ఎక్కడి నుంచి వస్తుంది? అలాంటి కాకులు ఆహారం తీసుకొస్తున్నాయి. ప్రభు ఒక మత్స్యానికి ఆజ్ఞాపిస్తే యోనాను మింగి భద్రపరచు అంటే మత్స్యం వింటుంది. ప్రవక్త తన మోసం చేత కళ్ళు మూసుకుపోయి ఉన్నాడు. ఆ ప్రవక్త కళ్ళు తెరిచేలాగా నువ్వు మానవ స్వరంతో మాట్లాడంటే గాడిద మాట్లాడుతుంది. ఈ భూమి మీదకి నేను ఈ భూమి మీదకి వచ్చినందుకు అందరితో పాటు పన్ను కట్టవలసి ఉంది కాబట్టి ఒక షకేలు నువ్వు సముద్రంలో ఎతికి తీసుకురా అంటే చేప కడుపులో తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు ఈ మాటలు గుర్తు చేసుకుంటున్నామంటే సర్వము కలుగజేసింది ఆయనే. ఇవన్నీ కూడా ఎలా చేశాడంటే నోటి మాటతో చేశాడు. కలుగును గాక, కలుగును గాక అంటే భూమిలోంచి మొక్కలు వచ్చినాయి, జంతువులు వచ్చినాయి, సముద్రంలో జలచరములన్నీ పుట్టుకొచ్చినాయి, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలు ఏర్పడ్డాయి, జలాలు వేరుపరచబడ్డాయి, పగలి చీకటి, పగలి రాత్రి అనేది వేరుపరచబడ్డాయి. ఇవన్నీ కూడా.